హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Aasra ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. పాత వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎంతో కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. త్వర త్వరగా ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Aasra ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఈ నెల 8వ తారీఖు అన్ని కలెక్టర్ ఆఫీస్లో మహాధర్నా చేయాలని మందకృష్ణ మాదిగ గారు చెప్పారు. కలెక్టర్ ఆఫీస్లో అందరూ వికలాంగులు కలిసి ధర్నా చేస్తే కలెక్టర్ ఆఫీస్లో తెలుస్తుంది ప్రభుత్వానికి కూడా అని చెప్పి అందరూ వికలాంగులు కలిసి అన్ని మండలంలో నుంచి కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళి మహాధర్నా చేయాలని చెప్పారు. ప్రభుత్వానికి అప్పుడు తెలిసి వస్తుంది, ఇంతమంది కూడా ధర్నా చేస్తారా వికలాంగులు కలిసి అని అప్పుడు తెలుస్తుంది అనుకుంటా. అందుకే ఈ డబ్బులు కూడా పెంచి ఇవ్వాలని. దాదాపు 20 నెలలు గడుస్తుంది ఈ ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు పెంచలేదు. అందుకే ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకొని చెప్తున్నారు మందకృష్ణ మాదిగ గారు, ఎట్లాగైనా పెన్షను పెంచుకోవాలనే ఒక దీక్షతో మన కోసం పోరాడుతున్నప్పుడు మనం కూడా సహకరించాలి. అందరూ దివ్యాంగులు కలిసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మహాధర్నాగా వెళ్ళి అక్కడ ధర్నా చేయాలి 8వ తారీఖు. చాలామంది వెళ్ళకున్న వాళ్ళు మాత్రం ఈసారి మాత్రం తప్పగా వెళ్ళాలి అనుకుంటున్నా. ఎందుకంటే పింఛన్ పెరగాలని మందకృష్ణ మాదిగ చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టంలో మనం కూడా తోడ్పడితే ఆ విజయం మన అందరికీ లభిస్తుంది. డబ్బులు త్వరగా రిలీజ్ చేస్తారు ప్రభుత్వం కూడా పెంచి. అన్ని కలెక్టర్ ఆఫీస్లో దివ్యాంగులు అందరూ కలిసి వెళ్ళి ఈ విజయాన్ని సాధించాలి. 8వ తారీఖు అందరూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్ళి ధర్నా చేసి భారీగా జనాలు ఉండేటట్టు ఉండాలి. దివ్యాంగులు అందరూ కలిసి ఈ విజయం సాధించాలి 8వ తారీఖు. Aasra ఛానల్ని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. పాత వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఒకసారి బెల్ ఐకాన్ని చెక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా అని. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చాలా తక్కువ ఉంది సబ్స్క్రైబ్ మాత్రం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.